కొట్టుకొని వస్తున్నావు.
మరి
ఎవరు మీవి?
చెప్పండి సార్.
ఆవులు కూడా మీవేనా అవి ఆవులు?
ఏ ఊరు అక్కడి నుంచి వస్తాయి. వెంకటరమణ కాళ్ళ నుంచి వచ్చి ఎల్ల ఎరకపోయి మళ్ళీ అటు పోతాయి, ఇంటికి పోతాయి. సాయంత్రం కల్లా వచ్చి మళ్ళీ ఒకరు ఎవరో ఒకరు వస్తారు, తొలుపుకొని పోతారు.
కుక్కలు
మంచిగా
కుక్కలు మీవేనా రెండు?
మొత్తం 7 ఉన్నాయి.
ఏడా?
ఆడలే, 4 ఉన్నాయి.
ఏడు ఆ అక్క ఏడు ఉండయని,
4 నా చుట్టూ ఉంటాయి. ఇంకా
పనుకున్నప్పుడు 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 ఎట్లా
ఆ అక్క ఏడు ఉండయని.
అవి ఆడోటి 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 పడుకుంటాయి రోడ్డుకి.
దగ్గర పనుకోవు కదా మళ్ళీ.
ఇది ఒకటి కుక్క కొట్టండి దూరుతుంది, ఇంకా 3 రోడ్డుకి పండుకుంటాయి.
దీనికి ఆధార్ కార్డు ఏమని చేపించినావా? దీనికి ఆధార్ కార్డు ఏమని చేపించినావా?
మనుషులకి సరిగా లేవు.
లేదు.
లైసెన్స్
ఇప్పుడు ఎవరన్నా ఒకటి లేదా రెండు కుక్కలు సాకినారనుకో, ఆధార్ కార్డు చేపించాలంట.
ఒక కుక్కకి ఏం లే, ఒక కుక్క మించి రెండు ఉండయి, ఏడు ఉండయి, ఆరు ఉండయి అంటే.
రెండు కుక్కలు అయితే ఆధార్ కార్డు చేపియాల.
మరి ఆడ ఎవరి ఆధార్ కార్డు, మరి ఆడ ఎవరి ఆధార్ కార్డు.
లైసెన్స్.